హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర నితిన్ నటించిన రాబిన్ హుడ్, సంతోష్ శోభన్ నటించిన మ్యాడ్ స్పేరు, చియాన్ విక్రమ్ నటించిన వీర ధీర శూర, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన L2 ఎంపురం, అలాగే నేచురల్ స్టార్ నాని నిర్మించిన కోర్టు, ఇక బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర భీష్మ తర్వాత సరైన హిట్ కోసం ఎదురు చూస్తున్న యూత్ స్టార్ నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ రాబిన్ హుడ్ cinema recent గా రిలీజ్ అవ్వగా ఈ సినిమా అన్న కమ్బ్యాక్ సొంతం చేసుకుంటది అనుకున్నా గానీ సినిమాకి డీసెంట్ టాక్ ఆడియన్స్ నుండి సొంతం అవ్వగా కలెక్షన్ల పరంగా ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. ఈ రోజు ఈ మూవీ పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. రిలీజ్ అయ్యి ఉంటే ఈ మూవీ ఇంకొంచెం బెటర్ కలెక్షన్ అయితే సాధించేది. కానీ పోటీలో చాలా సినిమాలు ఉండగా ఈ సినిమాని ఆడియన్స్ అయితే పెద్దగా పట్టించుకోలేదని చెప్పాలి. దీంతో మొదటి రోజు ఈ సినిమా 1.60 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా సినిమా బడ్జెట్ చూసుకుంటే ఇవి చాలా చాలా నిరాశ కలిగించే కలెక్షన్ అని చెప్పుకోవాలి. మొత్తం మీద రాబిన్ హుడ్ మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే 63 లక్షల దాకా షేర్ ని, అయితే 21 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 77 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఏపీ తెలంగాణలో 1.61 కోట్ల దాకా షేర్ ని, అలాగే 3.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 20 లక్షల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే 50 లక్షల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 2.36 కోట్ల దాకా షేర్ ని, అలాగే 4.80 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 28.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 26.14 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ మంచి జోరునైతే చూపించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. దగ్గర మ్యాడ్ సీక్వెల్ గా వచ్చిన మ్యాడ్ స్క్వేర్ ఊహకందని కలెక్షన్ తో ఎక్సలెంట్ ఓల్ అయితే చూపిస్తుంది. ఈ పోటీలో కూడా ఈ సినిమా మంచి ఓపెనింగ్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. సినిమా రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుంది. ఈ రోజు ఈ మూవీ ఆల్మోస్ట్ 40% వరకు రికవరీని సాధించగా మొదటి రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4.5 లేదా 5 కోట్ల దాకా షేర్ ని అందుకుంటది అనుకున్నా కానీ ఆ అంచనాలన్నీ మించిపోయేలా 6 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది, సృష్టించింది. ఓవర్సీస్ లో కూడా మాస్ రచ్చ చూపిస్తూ మంచి కలెక్షన్లే సాధిస్తుంది. సినిమా రిమంబుల్ కలెక్షన్ తో 1 మిలియన్ మార్క్ వైపుగా దూసుకుపోతుంది. ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 2.73 కోట్ల దాకా షేర్ ని, అయితే 74 లక్షల దాకా షేర్ ని, ఆంధ్రాలో అయితే 73 లక్షల దాకా షేర్ ని, ఈస్ట్ లో 44 లక్షలు, వెస్ట్ లో 25 లక్షలు, లో 60 లక్షలు, కృష్ణాలో 33 లక్షలు, నెల్లూరులో అయితే 22 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 6.04 కోట్ల దాకా షేర్ ని, అలాగే 9.85 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక్కడ 45 లక్షల దాకా హైస్ కూడా యాడ్ అయ్యాయి. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 85 లక్షల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 3.65 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 0.54 కోట్ల దాకా షేర్ ని, అలాగే 19.10 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.46 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. వీకెండ్ లో ఈ మూవీ ఈ మార్కును అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన రీసెంట్ మూవీ లూసిఫర్కు సీక్వెల్ గా వస్తున్న ఎంపురన్. ఈ సినిమా రిలీజ్ అయిన అన్ని చోట్ల కూడా సెన్సేషనల్ రికార్డులు నమోదు చేయగా, సినిమా టాక్ ఆడియన్స్ నుండి కొంచెం మిస్డ్ గా వచ్చినా గానీ కేరళ, ఓవర్సీస్ లో మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. సినిమా మొదటి రోజు అల్టిమేట్ కలెక్షన్ తో రికార్డులు నమోదు చేస్తుంది. రెండో రోజు కూడా అనుకున్న అంచనాలు అయితే అందుకొని సంచలనం సృష్టించింది. కేరళలో అయితే రెండో రోజు కూడా రికార్డు కలెక్షన్లు అయితే సాధించింది. లో కూడా దుమ్ము లేపే కలెక్షన్లు అయితే అందుకోగా, తెలుగు రాష్ట్రాల్లో రెండో రోజు కొత్త సినిమాలు అయితే రిలీజ్ అవ్వటం వల్ల ఈ సినిమా డ్రాప్ ను సొంతం చేసుకుంది. ఈ సినిమా రెండో రోజు తెలుగు రాష్ట్రాల్లో 20 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకోగా, రెండు రోజుల్లో ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే 95 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 2 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో బాక్సాఫీస్ దగ్గర 6 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 5.05 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీకి ఈ కలెక్షన్ అయితే ఇక్కడ సరిపోవనే చెప్పాలి. చూడాలి ఈ మూవీ ఇక్కడ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దు. రెండో రోజు ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 31 కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకుంది. అలాగే 14 కోట్లకు పైగానే షేర్ అందుకొని మాస్ రచ్చ చూపించింది. మొత్తం మీద ఈ మూవీ 2 రోజులు పూర్తయ్యే టైంకి టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, కేరళలో అయితే 23.80 కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో అయితే 1.95 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో అయితే 3.20 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 7.60 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో 62.20 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 98.72 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 46.45 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 102 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, రెండు రోజులు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 5.55 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. వీకెండ్ ముందుంది కాబట్టి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర తమిళ స్టార్ హీరో చియాన్ విక్రమ్ నటించిన వీర ధీర శూర మూవీ రీసెంట్ గా రిలీజ్ అవ్వగా, ఈ మూవీ రిలీజ్ అయ్యే టైంలో ఎన్నో అవరోధాలు ఎదుర్కొని సినిమాకి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే వినిపిస్తుంది. కలెక్షన్ల పరంగా మాత్రం ఈ మూవీ జోరునైతే చూపించలేకపోతుంది. మూవీ ఫస్ట్ డే కలెక్షన్ తో ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ మొదటి రోజు 35 లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకోగా, ఇక రెండో రోజు కొత్త సినిమాల పోటీ ఎదురవడంతో స్లో డౌన్ అయ్యి 25 లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకుంది. టోటల్ గా తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ 60 లక్షల దాకా గ్రాస్ ని, అలాగే 30 లక్షల దాకా షేర్ ని అందుకుంది. మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 4.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.20 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. అలాగే తమిళనాడులో, ఓవర్సీస్ లో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తూ ఉండగా, టోటల్ గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 7.25 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో అయితే 60 లక్షల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 85 లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 1.05 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 9.75 కోట్ల దాకా గ్రాస్ ని.
అలాగే 4.65 కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 40 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా మొదటి 2 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 35.35 కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నిర్మించిన మూవీ కోర్టు. మూవీ 2 వారాలను పూర్తి చేసుకుని ఆడియన్స్ నుండి అయితే మంచి టాకును సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. రోజు ఈ మూవీ 25 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా అలాగే 50 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 15 రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో 10.15 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో 1.83 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 7.73 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 19.75 కోట్ల దాకా షేర్ ని, అలాగే 34.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.32 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 5.02 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 27.05 కోట్ల దాకా షేర్ ని, అలాగే 51.75 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 20.05 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ను సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో రికార్డులు బెండు తీస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ 44వ రోజు 2.30 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 2.40 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 44 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ 219.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెండో వారంలో 180.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. వారం 84.05 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా వారం అయితే 55.95 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఐదో వారం 33.35 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఆరో వారం అయితే 16.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఏడో వారంలో 4 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 592.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 792 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ రిమంబుల్ కలెక్షన్ తో రికార్డు బెండు తీస్తుండగా మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.